ఇటీవలే మా మిత్రుడింట్లో భోజనం చేయవలసిన పరిస్థితి వచ్చిందండి. వాళ్ళ మదరు వండారు. వాళ్ళు రాజమండ్రి దగ్గర ఏదో ఊరు చెప్పారండి, పేరు జ్ఞాపకం రావట్లేదు. ఆ ఊరు నుంచి వచ్చారు. ఆవిడ వండారు, ఆంధ్ర ప్రాంతపు వంట అండి. ఏంటది? ములక్కాడ మామిడికాయ పప్పు రెండు కలిపి చేశారు. అద్భుతంగా ఉందండి రుచి. మామిడికాయ పులుపు, ములక్కాడ టేస్ట్, నిజంగా రుచి అదిరింది. ఇంగువ పైనుంచి ఇంగువ కారం వేశారు. ఇంగువ, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించి అప్పటికప్పుడు దంచి వేశారండి. రెండు అప్పడాలు వేయించి పెట్టారు, కారపప్పడాలు. రుచి మటుకు అదిరిపోయింది. ఎలా చేశారమ్మా అంటే చెప్పారు ఆవిడ. అది తయారీ విధానం అది మనం మీకు చూపెడదామని చేస్తున్నాం ఇప్పుడు. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఏంటో చూద్దాం. మనం ఏం చేద్దాం, ఒక కప్పు, 1.5 కప్పు మనకి ఎంత కావాలో అంత కందిపప్పు తీసుకుని మెత్తగా ఉడికిద్దామండి. ఉడికించి దీన్ని చిదిమేద్దాం, మెత్తగా చేసుకుందాం. పచ్చిమిరపకాయలు, మామిడికాయని మంచిగా తురుముదామండి. ముక్కలు తరగచ్చు, తురిమి చేయొచ్చు. తురిమేసి ఏం చేద్దాం, పప్పులో మొత్తం కలిపేద్దాం దాన్ని. మీకు తయారీ విధానంలో చూపెడతా ప్రాసెస్లో. ములక్కాడలు ఉడికించుకుందాం, ముక్కలు తరిగి ములక్కాడని ఉడికిద్దాం. రైట్. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పోపుకు కావాల్సినవి ఉప్పు ఎట్లాగో కావాల్సి ఉంటుందండి, నూనె, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ మూడింటిని వేయించి పొడి కొట్టి పెట్టుకుందాం. రైట్. పప్పులో ఏంటిదంటేనండి, మెంతులు ఒక 4 బద్దలు వేయాలండి. 7-8 మంది తింటుంటే ఇద్దరు ముగ్గురు కన్నా మెంతి బద్ద నోట్లోకి తగలాలి, కొద్దిగా వేయాలి. అంటే 7-8 మంది తింటుంటే ముగ్గురు రావాలంటే అర్థం చేసుకుని కొద్దిగా వేయాలి. వేస్తే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. రైట్. ఆవాలు ఒక 1-1.5 టేబుల్ స్పూను, మినప్పప్పు, ఇంగువ, మినప్పప్పు ఒక టేబుల్ స్పూను, ఇంగువ రుచికి తగ్గట్టు కొద్దిగా వేసుకుందాం. జీలకర్ర పోపులో వేసుకుందాము, ప్లస్ జీలకర్ర కారానికి కావాలి కాబట్టి 4 చెంచాలు తీసుకుందాము. మెంతులు ఒక 4-5 మెంతులు, పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నూనె ఇవి వేసుకోవడానికి. రైట్. నేను ఫస్ట్ ఏం చేద్దామంటే పప్పును ఉడకబెట్టుకుందాము. ఉడకబెట్టి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. నేను దీన్ని 2-3 సార్లు కడిగేసి మామిడికాయని పైన పొట్టు తీసి కోరి రెడీగా పెట్టుకుంటాను. ఇది ఉడికేస్తాను, దీన్ని ఉడికిద్దాము, అన్నీ వేరువేరుగా ఉడికించుకుందాం. రైట్. ఒక 2 నిమిషాల్లో మళ్ళీ మీకు ప్రాసెస్ అది స్టార్ట్ చేద్దాం.
పొరపాటున ఎండుమిర్చి అన్నానండి, పచ్చిమిర్చి. ఇది పచ్చిమిర్చి కూడా మనకు కావాల్సింది ఎంతో అంత తీసుకుందాము. బాగా కారం ఉంటే కనుక 1-1.5 మిర్చి సరిపోతుంది. మిర్చి కారం లేకపోతే కనుక మీరు తినే కారాన్ని బట్టి మిర్చి వాడుకుందాం. రైట్, అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేసామంటే మామిడికాయని చక్కగా కోరాం సన్నగా. ఇది కోరచ్చు, లేదా చిన్న ముక్కలుగా చేసుకుని డైరెక్ట్ పప్పులో వేయచ్చు, లేదు పోపులోనే వేసేయచ్చు. నేను ఉడకబెట్టాను, సన్నగా కోరేసి తురుముకొని దాన్ని ఉడకబెట్టాను. పుల్లగా ఉంది మామిడికాయ, ఇది సరిపోతుంది. ములక్కాయ ఉడకబెట్టినప్పుడు ఏం చేశానంటే కొద్దిగా ఒక రవ్వ పసుపు, ఉప్పు వేసా. రైట్, ములక్కాడ కూడా సేమ్ వేడి నీళ్ళలో వేసేసాం. వేసి మంచిగా ఉడికింది. ఉడికే టైంలో పసుపు, ఉప్పు వేసాం. ఇది పోపు. పోపు కూడా తీసి పక్కన పెట్టుకున్నాము. పచ్చిమిరపకాయ, ఇంగువ, జీలకర్ర, మెంతులు, 2 మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపు. అది దాంట్లో కూడా పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మనం ఇక్కడ పప్పు ఉడుకుతుంది. ఈ ఉడుకుతున్న పప్పులు ఏం చేద్దామంటే ఉడకబెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, మామిడికాయ తురుము ఉంది కదా, అదేనో ములక్కాడలు వేసేద్దాం. ఇది ఉడకనియండి. ఇది కొంచెం మంచిగా మెత్తగా ఉడుకుతున్న టైంలో ఏం చేద్దాము, మంచిగా మామిడికాయ ఉడకబెట్టుకున్నటువంటి గుజ్జు చేసేద్దాం. అయితే మనం ఇప్పుడు ఏం చేయాలంటే జీలకర్ర కారం చేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు, సారీ జీలకర్ర, నూనె, కొద్దిగా ఇంగువ వేసి నూనెలో ఒక రవ్వ వేయించి దాన్ని గ్రైండ్ చేసుకుని పైన చల్లుకోవాలి. అది నేను చేసి చూపెడతాను, అది వేస్తాను. ఈ లోపల ఇది ఉడుకుతూ ఉంటుంది. అన్నీ కలిపి మనం ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసి ఒక్క సెకండ్ మూత పెట్టి వదిలిపెడదాము. అది ఉడుకుతూ ఉంటుంది. ఉడికే టైంలో ఉప్పు అది ఒకసారి సరి చూసుకుందాం. రైట్, నేను మీకు జీలకర్ర కారం చేసిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం. ఇది మనకి జీలకర్ర, ఇందాక ఎండుమిరపకాయలు చెప్పలేదు, ఎండుమిరపకాయలు కొద్దిగా ఇంగువ వేయించుకున్నటువంటి మిశ్రమం. దీన్ని ఏం చేద్దాం, గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసి పప్పు పైన వేద్దాము. పైన ఇది వేసిన తర్వాత ఒక 2 చెంచాలు నెయ్యి వేద్దాం. కమ్మగా చాలా బాగుంటుంది, అద్భుతమైన రుచి వస్తుంది నెయ్యి ఒక 2 చెంచాలు వేసుకుంటే. ఇది మీరు మన అప్పడాలు ఉంటే అప్పడాలు వేయించుకుని తిన్న అప్పడాలు, వడియాలు ఉంటే చల్లమిరపకాయలు కానీ అద్భుతంగా ఉంటుందండి ఆ రుచి అది. రైట్, ఇది గ్రైండ్ చేసిన తర్వాత వస్తాం మళ్ళీ. ఇదండి మనకి జీలకర్ర కారం. జీలకర్ర, ఎండుమిరపకాయలు కొద్దిగా ఇంగు వేసి కారం చేసాము. కారం చూసుకోండి, ఒకసారి సురుమంటుంది ఇది వేస్తే. ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని తీసుకొని పప్పు ఉడుకుతుంది కదా, దాంట్లో వేసేద్దాం. కొద్దిగా వేద్దాం. పైనుంచి మనం రెడీ చేసి పెట్టుకున్నట్టు పోపు వేసేద్దాం. ఒక్కసారి కలుపుకొని పప్పు మనకి రెడీ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, నెయ్యి చెప్పే కదా, పైనుంచి నెయ్యి 1-2 చెంచాలు వేసేసుకుందాం.
కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలిపెడదాం. అంతే, పప్పు రెడీ అయిందండి. ములక్కాడ మామిడికాయ పప్పు రుచి మటుకు అద్భుతంగా ఉంటుంది. అన్నంలోకి అయితే ఇది అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. సమ్మర్ సీజన్లోనే మనకి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నేను మీకు మిగతాది ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపెడతాను. మనకి ములక్కాడ మామిడికాయ పప్పు రెడీ అయింది. దింపే ముందు ఒక్కసారి ఉప్పు సరి చూసుకోండి. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, మంచి వేడి వేడి అన్నంలో ఒక చెంచా నెయ్యి వేసుకొని అప్పడంతో పప్పు కలుపుకొని తినండి. స్వర్గానికి 2 ఇంచుల దూరంలో ఉంటారండి. అద్భుతంగా ఉంటుంది. వేడి అన్నంలో తినండి. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో బ్రహ్మాండమైన వంటతో మళ్ళా కలుద్దాం. Thanks.